Hi friends, subscribe. ఈరోజు నేను ఏంటంటే మనం శారీకి ఫాల్స్ కుడతా ఉంటాం కదండి. ఒక్కోసారి ఏంటంటే మనం కన్ఫ్యూజ్ అయ్యి ఏ మంచి వైపు పెట్టో చెడు వైపు పెట్టో తెలియక మనం మంచి వైపే శారీ మంచి వైపే ఫాల్ కుట్టేస్తూ ఉంటాం కదండి. మొత్తం ఫాల్ కుట్టేసిన తర్వాత చూసుకుంటాము. అలా కుట్టేసినప్పుడు శారీ ఫాల్ని ఎలా ఎప్పు తీయాలో నేను చూపిస్తాను. మనం కుట్లు మామూలుగా చేతితో ఎప్పు తీస్తాం కదండి. అలా ఎప్పు తీసేటప్పుడు ఒక్కోసారి ఏంటంటే శారీ డ్యామేజ్ అవుద్ది. అలా డ్యామేజ్ అయితే మనం కస్టమర్స్ తిడతారు కదండి. అందుకని చెప్పి ఇది ఒక చిన్న టూల్ అండి. నేను ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, అది వచ్చేది కుట్లు ఎప్ప తీసేదండి. ఎగ్జాక్ట్గా దాన్ని ఏమంటారు నాకు కూడా తెలియదు. నేను మీషోలో లూప్ టర్నర్ ఆర్డర్ ఆర్డర్ చేశాను కదా, ఆర్డర్ చేశానండి. కాకపోతే మీకు వీడియో పెట్టలేదు. ఆర్డర్ చేసినప్పుడు దాంతో పాటు ఇది కూడా వచ్చిందండి. రెండు కలిపి వచ్చినాయి నాకు. రెండు కలిపి వన్ నాట్ ఎయిట్ రూపీస్కి వచ్చినాయి. ఇది కుట్లు ఇప్పు తీసేదండి. నేను దీంతో ఫాల్ ఎలా ఇప్పు తీస్తున్నానో ఒకసారి చూడండి. ఇది ఫాలు చివరి వైపు మనం అంచు కుడతాం కదండి, ఆ అంచు వైపు అండి. నేను చూడండి కరెక్ట్గా మనం రఫ్లా అవుతాం కదండి చివరి ఫాలు, అక్కడ ఒక కుట్లు మామూలుగా ఎప్పు తీసేసి ఇప్పుడు దీనికి ఒక సైడ్న ఎర్రగా ఒక సైడ్న బాగా పొడుగ్గా ఉండిద్ది కదండి, రెడ్ కలర్లో ఉండి అక్కడ బటనాలే ఉండిద్దండి. ఆ రెడ్ కలర్ది క్యాప్ పల్లె, అది అది అటువైపు క్యాప్ పల్లె ఉన్న దాని వైపు ఏమో కింద వైపు పెట్టుకోవాలండి. చూడండి నేను చూపిస్తున్నాను మళ్ళీ. ఆ క్యాప్ పల్లె ఉన్నది కింద వైపు పెట్టి లోపల వైపుకి వెళ్తాను చూడండి. అలా పెట్టేసి బార్కి సన్నగా ఉండే బార్కి సన్నగా ఉండేది ఏమన్నా పై వైపు పెట్టాలండి. అలా పెట్టేసి మనం పట్టుకుని మనం మనం పెన్నిస్కి నాడా ఎక్కించి ఎలా అయితే ఎక్కిస్తామో అలాగండి. నేను ఎగ్జాక్ట్గా అలాగే కొంచెం కొంచెం ముందుకంటూ వెళ్ళాను. కానీ ఫాస్ట్గా అనకూడదండి, కొంచెం స్లోగానే అనాలి. కాకపోతే తొందరగా అయిపోయింది. రెండు మూడు నిమిషాల్లోనే మనం కుట్టు తీసేసుకోవచ్చు ఇదిగా. ఇప్పుడు నేను పై వైపు చెప్పాను కదండి, అంచు వైపు చివరన చివరి వైపున ఇప్పుడు నేను ఉప్పు తీసేసానండి. ఇప్పుడు అటు ఉప్పు తీసిన తర్వాత మనం పై లోపల వైపున అంటే అంచు వైపున కాకుండా మనం ఇంకో వైపున కుట్టేస్తాం కదా, అటువైపున ఎలా వైపు తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఉప్పు తీసేసాం కదండి, ఇలాగా ఉప్పు తీసిన తర్వాత ఇలా రెండు విడిపోతాయండి. శారీ ఫాలు విడిపోయిన తర్వాత కింద వచ్చిన శారీని ఏమన్నా అటువైపుకి మడిచేసుకోవాలండి. అది చూడండి నేను చూపిస్తున్నాను వీడియోలో. అలా వైపు తీసేసి అటువైపున అలా కిందకి వేసేసి అలా మడిచే అలా లోపల వైపుకి అటువైపు పెట్టేసేయాలండి. ఫాల్ వట్టికి ఓన్లీ సింగిల్ ఫాల్ వట్టికి ఇలా పట్టుకోవాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా పట్టుకోండి. అదిగో చూడండి, నేను ఆ పిన్ని రెడ్ క్యాప్ పెట్టున్నది వైపు కింద వైపు పెట్టానండి. అలా పెట్టి మనం ఫాల్ని మాత్రం ఒకవైపు కొంచెం గట్టిగా పట్టుకొని లాగుతూ ఇలా అంటే మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం వచ్చేసిద్దండి. ఈజీగా కుట్లు ఊడిపోతాయి. మనం ఒకళ్ళని మన మీకు ఇంకొకళ్ళు హెల్ప్ ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే ఇటు సైడ్ శారీ ఒకటి, శారీ ఒకళ్ళు ఫాల్ ఒకళ్ళు పట్టుకుని కుట్లు అంటే ఈజీగా వచ్చేసింది. కానీ మనం కూడా చేసుకోవచ్చు అండి. చూడండి నేను కుడుతున్నాను, అప్పదీస్తున్నాను కదా.
ఇలా ఈజీగా విప్ప తీసేసుకోవచ్చండి. కానీ మనం దాన్ని పట్టుకుని బర్రను ఒకేసారి నెట్టేస్తే ఏంటంటే చీర డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మెల్లిమెల్లిగా అంటూ ఉప్పు తీయాలండి. ఇలా బారుకి మనం కుట్లు ఇప్ప తీసేసుకుంటే రెండు మూడు నిమిషాల్లోనే చీర ఫాలు ఊడిపోయి ఎప్పు తీసేసుకోవచ్చు. అదే మనం ఒక్కో కుట్టు ఒక్కో కుట్టు రెండేసి కుట్లు ఇప్ప తీయాలంటే మనం ఒక్కొక్కసారి కుట్టు సరిగ్గా కనిపించదు, దాన్ని ఇప్ప తీయాలంటే మనకు చాలా ఇబ్బందిగా ఉండిద్ది, ఇసుకగా ఉండిద్ది కదండి. అదే ఈ చిన్న టిప్ ఫాలో అయితే మీరు చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. కావాలంటే చూడండి, నేను వీడియోలో నేను ఆప వీడియో ఆపేసిన తర్వాత ఇంకా ఫాస్ట్గా కుట్టానండి. అన్నట్టు వీడియోలో చూపిస్తున్నానని చెప్పి మెల్లిగా ఇప్పదీశాను. మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీ అందరికి ఉపయోగపడిద్ది. అదే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్. నేను చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా అలా అంటే ఫాల్ గట్టిగా పట్టుకుని లాగితే మనకు ఒక్కోసారి ఒక్కో కుట్టు టక్కన అలా విడిపోయిద్దండి, అంతే.